ప్రస్తుతం మనం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎదుట ఉన్నాం. ఇక్కడ మనకు తెలంగాణ ఫిషరీస్ డిపార్ట్మెంట్ చైర్మన్ మెట్టు సాయి గారితో మనం ఉన్నాం. మరి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
చేర్యాల మున్సిపాలిటీ కోఆర్డినేటర్గా నియమించినందుకు, అదేవిధంగా ప్రతి వార్డులో తిరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ పైన అభిమానంతో, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అభిమానంతో, స్థానిక నాయకులు పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి పైన విశ్వాసంతో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చెబుతున్న ఒకటే మాట, ఒకటే సిద్ధాంతం, ఒకటే వ్యక్తిత్వం చెప్తున్నారు. పన్నెండు వార్డులలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది అని. తెలంగాణ రాష్ట్రంలో నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీల్లో పన్నెండుకు పన్నెండు గెలిచి మొట్టమొదటి స్థానంలో ఉన్న మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే అది చేర్యాల మున్సిపాలిటీ మాత్రమే. ఆ వారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క కృషి, చేర్యాల మున్సిపాలిటీ యొక్క ఓటర్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, అభివృద్ధి ఎజెండా, సంక్షేమ లక్ష్యం ఒకటి.
అంటే ప్రధానంగా రెవెన్యూ డివిజన్ సమస్య అనేది ప్రధానంగా కనిపిస్తూ ఉంది, దాని గురించి మీరు ఏమంటారు?
అంటే గత పది గత పది సంవత్సరాలు గాడిదకు పనులు బీఆర్ఎస్ పార్టీ కేవలం మచ్చు తునకైనా ఒక్క అభివృద్ధి పని చేయలేదు. చేర్యాల అంటే కొమ్మరి వెళ్ళని మల్లన్న సాక్షిగా ఒక మంచి పని చేసిన పాపాన పోలేదు. ఒకటే మాట, ఒకటే ముచ్చట. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు గత పదేళ్ళు ఏం చేసినారు? నామకే వాస్తే ఓట్లు వేసుకొని దోచుకొని దాచుకొని పంచుకున్న వ్యవస్థ వారిది. ప్రజల యొక్క సమస్యల్ని తమ సమస్యలుగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ప్రతిరోజు అటు జనగాం మున్సిపాలిటీ కానివ్వండి, ఇప్పుడు చేర్యాల మున్సిపాలిటీ కానివ్వండి, ప్రత్యేకమైన శ్రద్ధతో ఏ విధమైన అభివృద్ధి ప్రణాళిక తీసుకొస్తే బాగుంటుంది, తద్వారా మున్సిపాలిటీ యొక్క అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో ప్రతిరోజు ఏదో ఒకటి సమస్య పైన పోరాడుతూ ఉన్నాం. గత పది సంవత్సరాలు ఎమ్మెల్యే పనిచేసిన కొంతమంది నాయకులు, కొత్తగా వచ్చినట్టు ఎమ్మెల్సీ పనిచేసిన ఆ నాయకుడు ఎమ్మెల్యే అయిండు, కానీ చేర్యాలని మరి జనగాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అహంకారానికి ప్రతీక బీఆర్ఎస్ నాయకుల యొక్క వ్యవహార శైలి.
అంటే వాళ్ళు గత రెండు సంవత్సరాలు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, అప్పుడేమో రెవెన్యూ డివిజన్ తీసుకొస్తాం అనేటువంటి హామీతోటి మీరు అధికారంలోకి వచ్చినారని పలు బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తున్నారు. వాటికి మీ సమాధానం ఏంటి?
నేను ఏమంటున్నా, వందకు వంద శాతం ఇస్తాము. ఒకసారి కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ అయ్యి ఒక ప్రకటన చేస్తే ఆ కమిట్మెంట్కి ఎట్టి పరిస్థితుల్లో మేము ఇంకా సమస్య లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే కమిట్మెంట్, కమిట్మెంట్ అంటే కాంగ్రెస్ పార్టీ. అది మా యొక్క వ్యవహార యొక్క ఎజెండా కాంగ్రెస్ పార్టీది. ఒకసారి ప్రజా సమస్య పైన పూర్తి విశ్వాసంతో ముందుకొచ్చి ఒకసారి మా యొక్క పార్టీ యొక్క కైవసం చేసుకోబోతుంది కాబట్టి అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో మీకు చేసి చూపెడతామని చెప్పి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్ళి ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో వారికి శాశ్వత పరిష్కారం తీసుకొస్తాము. అదేవిధంగా చేర్యాల మున్సిపాలిటీలో పన్నెండుకి పన్నెండు వార్డులు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది. దానికి కర్త కర్మ క్రియ ఎవరు అంటే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మాత్రమే.
మొన్న కొద్ది రోజుల క్రితం ప్రచారంలో భాగంగా ఇక్కడ మన మంత్రి గారు రావడం జరిగింది, సీతక్క గారు, అదేవిధంగా ఎంపీ చామల రావడం, ఎలాంటి హామీలు చేర్యాలకు ఇవ్వడం జరిగింది?
ఇక్కడ చూశాను ఎనిమిదో వార్డులో రోడ్డు సమస్య. గత రెండు వేల పన్నెండు సంవత్సరంలో రోడ్డు వేసినా ఇంత రోడ్ వేయలేదు. దానికోసము మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు రోడ్డుకు వచ్చే నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చెరువుల చెరువుల కోసం ఒక మూడు కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పదిహేను కోట్ల మున్సిపాలిటీ నిధులు ఇవ్వడం జరుగుతుంది. అంటే స్పష్టంగా చేర్యాల మున్సిపాలిటీని రాష్ట్రంలో నంబర్ వన్ మున్సిపాలిటీ చేయడంలో వారి యొక్క హస్తం ఉందని చెప్పి ఈ యొక్క ప్రణాళిక మీకు అర్థమవుతుంది. కాబట్టి వ్యూహం పక్కా ఉంది, ప్రణాళిక పక్కా ఉంది. చేర్యాల మున్సిపాలిటీని పన్నెండు వార్డులు గెలిస్తే స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పైన, ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం పైన పూర్తి విశ్వాసం ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ ఈ చైర్మన్ కౌన్సిల్ చేసుకోబోతున్నాం. ఎవరైనా ఇబ్బంది పెట్టినా, చాలామంది గతంలో అధికారంలో దాచుకున్న దోచుకున్న డబ్బులతోని అహంకారంతో మాట్లాడుతున్న కొంతమంది దుర్మార్గులు చెప్తున్నారు మాట. మీరు మీ యొక్క మీ యొక్క విద్యా వ్యవస్థలో కూడా ఎవరికైనా కానీ ఒక్క మందికైనా ఒక్క ఒక్క వ్యక్తికైనా కానీ ఉచితంగా సీట్ ఇచ్చినారా? ఫీజు ఇవ్వకపోతే రాచి రంపాన పెట్టే పల్లా రాజేశ్వర రెడ్డి వాళ్ళ యొక్క నినాదమే వారి యొక్క దౌర్జన్యం. ఆ దౌర్జన్యంతోనే గతంలో ఎమ్మెల్యే గెలిచి ఇప్పుడు తీపి కబుర్లు మాట్లాడుతూ ఉన్నాడు.
అంటే ఈ విషయానికి వస్తే మొన్న మీరు ఏదైతే మూడు కోట్ల రూపాయలు సంక్షేమం సంబంధించి తీసుకొచ్చినారో అదంతా కూడా నేను కొట్లాడి నేను తీసుకొచ్చినా మీరెందుకు ఆ క్రెడిట్ తీసుకుంటారా అని చెప్పేసి మనకు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. దానికి విషయం
నేనేమన్నా అబద్ధాలకు ఐడి కార్డు, అబద్ధాలకు ఆధార్ కార్డు ఎవరున్నారంటే మన పల్లా రాజేశ్వర రెడ్డి. ఎమ్మెల్సీగా ఉన్నాయన ఎనిమిది సంవత్సరాల ఎన్నున్నాడు, మళ్ళీ మళ్ళీ రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రి ముక్కు కింద పనిచేసినావు కదా, ముఖ్యమంత్రి ఎంబడి పనిచేసినావు కదా గతంలో కేసీఆర్ ఎంబడి ఒక్క పని చేసినావా ఎమ్మెల్సీగా ఉండి? చిల్లర మాటలు చిల్లర వ్యవహారాలు చేసే పల్లా రాజేశ్వర రెడ్డి ఈసారి అబద్ధాలు మాట్లాడితే మీకు గతంలో ఏ విధంగా అయితే బుద్ధి అయ్యారో నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మీకు డిపాజిట్ కూడా గల్లంతవుతుంది.
అలాంటి పరిస్థితి ఉంటే మరి భారీ మెజారిటీతోనే గెలవపోతుంది కదా అంటున్నాడు. మరి
నేనేమంటున్నా, ఇప్పుడు ఒక్కోసారి పది మంది గుర్రాల్లో గాడిద వస్తుంది, దానికి మనం ఏం చేస్తాము? పది మంది గుర్రాలు గెలుపులో గాడిద గెలుస్తుంది, దానికి నువ్వేం చేస్తాము? ఒక గాడిద అదృష్టం అనుకుంటాం అంతే. కానీ గాడిదే గెలిచిన మాత్రం గాడిద గుర్రం అవుతుందా? కాదు కదా. కాబట్టి మీరు చేసే పది పనిని గత పదేళ్ళు గత పదేళ్ళు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కింద తొత్తుగా పనిచేసి బాటల్లో వాటర్లో నీళ్ళు కలిపిన, నీళ్ళలో వాటర్ కలిపిన, తెలియకుండా కలిపిన వ్యక్తి నువ్వు ఇప్పుడు ముచ్చట్లు మాట్లాడేసి జనగామ ప్రజల్ని, చేర్యాల ప్రజల్ని నట్టేట ముంచి ఇప్పుడు ముచ్చట్లు మాట్లాడే పల్లా రాజేశ్వర రెడ్డి గారు సార్. మీరు ఇంకా ఓడిపోయిన మున్సిపాలిటీ కూడా కేవలం అరా ఇరా అంటే ఒకటి రెండు ఓట్లు ఓడిపోయిన జరిగింది. ఈసారి స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అభివృద్ధి నినాదంగా, అభివృద్ధి లక్ష్యంగా, అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న చేర్యాల మున్సిపాలిటీ ఓటర్ మహాశయులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో బుధవారం ఉదయం ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఒకటే విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీకి మీ అమూల్యమైన ఓటు వేసి పన్నెండుకు పన్నెండు వార్డులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే చేర్యాల మున్సిపాలిటీ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి మున్సిపాలిటీ కాబోతుంది. ఎందుకు అంటే హైదరాబాద్కి కేవలం వంద కిలోమీటర్ దూరం ఉండడం వల్ల, హైవేకి దగ్గర ఉండడం వల్ల చేర్యాల మరొక రాజధాని అయ్యే విధంగా గత ప్రభుత్వాలు పట్టించుకొని పాపన పోలేరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నేతృత్వంలో నా భూతో నా భవిష్యత్తు విధంగా చేర్యాల మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ పన్నెండుకి పన్నెండు వార్డులు చేర్యాలలో గెలవబోతుంది. స్పష్టమైన మెజారిటీతో, పూర్తి విశ్వాసంతో ప్రజాప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి విశ్వాసంతో మేము గెలవబోతున్నాం. చైర్మన్ సీటు మేము గెలుచుకుంటున్నాం. ప్రతి సమస్య పైన పూర్తి అవగాహన ఉంది. ప్రతి సమస్య పైన పూర్తి పకడ్బందీగా ప్రణాళిక ముందుకెళ్తాం. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా గెలిచేది కాంగ్రెసే, చేసేది కాంగ్రెసే. Thank you అన్న.